ఈ నెల ముప్పైవ తేదీన శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ నూతన కార్యవర్గ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సర చైత్రమాస శుద్ధ పాడ్యమి తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా పంచాంగ శ్రవణం, వివిధ రంగాల్లో విశిష్టమైన సేవలందిస్తున్న మన నగరాల కుల ప్రముఖులకు ఉగాది పురస్కారాల కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సంఘ నూతన కమిటీ గౌరవ అధ్యక్షులు ఎన్వి రావు, అధ్యక్షుడు నల్లాన సూర్యరావు, జనరల్ సెక్రటరీ శ్రీరామ వెంకట్రావు తెలిపారు. శనివారం కేఎల్ రావు నగర్ రాకేష్ పబ్లిక్ స్కూల్ కార్యాలయంలో నూతన కమిటీ పరిచయ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ చిట్టినగర్లోని శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కళ్యాణ మండపంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ సందర్భంగా పంచాంగ శ్రవణం, వివిధ రంగాల్లో విశిష్టమైన సేవలు అందిస్తున్న మన నగరాల కుల ప్రముఖులకు ఉగాది పురస్కార కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, వివిధ రంగాల్లో ఉన్న నగరాల కులస్తులు పాల్గొంటారని వివరించారు. ఈ వేడుకల్లో నగరాల కులస్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో నూతన కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాయన శేఖర్ బాబు, కోశాధికారి అడ్డూరి రాము, ఆర్గనైజింగ్ సెక్రటరీగా మజ్జి శ్రీనివాసరావు, కార్యవర్గ సభ్యులుగా తమ్మిని గంగాధర్, చింతాడ పార్వతి, కొరగంజి భాస్కర్రావు, బొల్లి ప్రసాద్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు చాలా మంచి రోజు. శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఐదు సంవత్సరాల క్రితం స్థాపించినప్పటికీ ప్రతి ఐదేళ్లకి కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ, కోశాధికారి మారాలని సదుద్దేశంతో, ఎందుకంటే నగరాల్లో యువకులు చాలామంది సేవా తత్పరత కలిగి సమాజానికి సేవ చేయాలని సంకల్పం కలిగిన వాళ్ళు, సామాజిక వర్గానికి సేవ చేయాలని సంకల్పం వాళ్ళు చాలామంది ఉన్నారు. అందువలన వన్ టౌన్లో కేంద్రీకృతంగా ఇది పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నగరాలందరిలో ఉన్నటువంటి యువకుల్ని చైతన్యపరచాలని చెప్పేసి, వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీని పెంచాలని చెప్పేసి, నాయకత్వ లక్షణాలు పెంచాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటూ కొత్త తరం వచ్చేటట్టుగా దీన్ని ప్రారంభించడం జరిగింది ఐదేళ్ల క్రితం. అదేవిధంగా ఈరోజు ఐదేళ్ల క్రితం ఉన్న కమిటీ తిరిగి మళ్ళీ కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ కొత్త కమిటీకి అధ్యక్షులుగా సూర్యారావు గారు, అలాగే జనరల్ సెక్రటరీగా శ్రీరామ్ వెంకట్రావు గారు, ఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా బాగి శేఖర్ బాబు గారు, రా అడ్డూరు రాము గారు కోశాధికారిగా, అలాగే మధ్యసీను గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, సారీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, అలా ఈ రకంగా వివిధ కార్యవర్గ సభ్యులందరూ కూడా మన సెక్రటరీగా వర్కింగ్ శేఖర్ బాబు గారు, అలాగే కార్యవర్గ సభ్యులు గంగాధర్ గారు, ఇంకా ఇక్కడ మహిళా నాయకురాలుగా మనకి పార్వతి గారు, వీళ్ళందరినీ కూడా మనం కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఆ రకంగా రేపు అదేవిధంగా రేపు ఉగాది సందర్భంగా నగరాల్లో ప్రముఖులందరికీ కూడా వివిధ రంగాల్లో ఎవరైతే సేవ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సేవ చేసేటువంటి సంకల్పంతో రేపు కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఆ కార్యక్రమం నుంచి మా అధ్యక్షులు సూర్యారావు గారు వివరిస్తారు.
అందరికీ నమస్కారాలండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం చైత్ర మాస శుద్ధ పాడ్యమి తెలుగు సంవత్సర శుభాకాంక్షలు అందరికి కూడాను ఉగాది శుభాకాంక్షలు. చాలా సంతోషం. ఎన్వి రావు గారు నాయకత్వంలో ఐదు సంవత్సరాలు శ్రీనగ శ్రీ నగరాల సంఘం అనేక రకమైన కార్యక్రమాలు తీసుకెళ్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న నగరాలందరి యొక్క మన్ననలు చూరగొంటూ ముందుకెళ్తున్న శుభ సందర్భంగా మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని రెండో సంవత్సరం రావడం చాలా శుభ పరిమాణం తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నగరాల్లో వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు, విద్యారంగం కానీ, అట్లాగే వైద్య రంగంలో కానీ, రాజకీయ రంగం కానీ, వ్యాపార రంగంలో కానీ ప్రముఖుల్ని సత్కరించుకునే ఉద్దేశంతో ఉగాది పురస్కారాన్ని ఏర్పాటు చేయడం రేపు ఉదయం పదిన్నరకు శ్రీ నగరాల కన్ కళ్యాణ మండపంలో ఈ కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే నగర శ్రీ నగరాల సంఘం అనేటువంటిది ఒక మంచి సదుద్దేశంతో నగరాల్లో ఉన్నటువంటి చాలామంది చైతన్యవంతులు, ఉత్సాహవంతుల్ని ముందుకు తీసుకొచ్చి నెక్స్ట్ రాబోయే తరానికి ఒక మంచి నాయకత్వం అందించాలనే ఉద్దేశంతో ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. దాని యొక్క ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్తూ అనేక రకమైనటువంటి రాజకీయంగా కానీ అనేక రకాలైనటువంటి విజయాలు సాధించుకొస్తూ ముందుకెళ్తున్నందుకు సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే బైలాస్లో ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక కార్యవర్గం మారాలని సదుద్దేశంతో పెట్టడం, అదే రకంగా రావు గారు ఆ టీం, అది నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా, రావు గారు ప్రెసిడెంట్గా, సెక్రటరీగా మన శేఖర్ బాబు గారు కానీ అందరూ కూడా లాస్ట్ టైం ఉండి మేము తప్పుకుంటూ మళ్ళీ కొత్త కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం, అలాగే రాబోయే తరం వారు కూడా అదే ఉద్దేశంతో వచ్చి సమాజానికి, కమ్యూనిటీకి మంచి సేవలు అందించాలనే ఉద్దేశంతో రావడం, అదే రకంగా నాకు కూడా ఈ బాధ్యత అప్పచెప్పినందుకు కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రెసిడెంట్గా నేను, అంటే రావు గారు చెప్పారు, సెక్రటరీగా శీలం వెంకటరావు గారు, అట్లాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా శేఖర్ బాబు గారు, కోశాధికారిగా అడ్డూరు రాము గారు, అట్లాగే ఆర్గనైజ్ సెక్రటరీగా మధ్య శ్రీనివాసరావు గారు, గంగాధర్ గారు, నెక్స్ట్ వచ్చి శేఖర్ బాబు గారు, సారీ భాస్కరరావు గారు, పార్వతి గారు, నెక్స్ట్ వచ్చి బుల్లి ప్రసాద్ గారు, వీళ్ళందరికీ కమిటీ ఏర్పాటు మాకు గౌరవ అధ్యక్షులుగా ఎన్వి రావు గారు ఉంటూ ఈ యొక్క సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద జిల్లా వారీగా సంఘాలు ఏర్పాటు చేసి వారి సహాయ సహకారాలతో కమ్యూనిటీ ముందుకు తీసుకెళ్ళి తెలియజేసుకుంటూ రేపు అందరూ ఆహ్వానితులే. కమ్యూనిటీలో ఉన్నట్టు అందరూ కూడా రేపు కార్యక్రమానికి వచ్చి జయ విజయవంతం చేయవలసిందిగా కోరుచు కోరుకుంటూ అందరికీ ఇంకోసారి ఉగాది శుభాకాంక్షలు, ధన్యవాదములు, నమస్కారం.
ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కొత్త కార్య నూతన కార్య నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో నాకు ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం, దానికి ముందుగా ఎన్వీరావు గారికి, శేఖర్బాబు గారికి, నల్లా సూర్యారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రేపు ఉదయం నగరంలో ఉన్న విజయవాడ నగరంలో ఉన్న రాజకీయ నాయకులు కానీ, లాలో లా లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, వైద్య రంగంలో, విద్యా రంగం కానీ అందరికీ కలిపి పురస్కారాలు అందజేస్తున్నాం. చిట్టినగర్ కళ్యాణ మండపంలో పదిన్నరకి కార్యక్రమం మొదలుపెట్టి ఆ కార్యక్రమానికి అందరూ మన నగరాల బంధువులందరూ బంధువులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ పదవి ఇచ్చినందుకు నగరాలు పరిపూర్ణంగా నేను సేవ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.